అమెరికా వీసా కోసం అప్లై చేశారా? వీసా వస్తుందా రాదా అని టెన్షన్ పడుతున్నారా? ఆగండి ఆగండి, ఎందుకంటే అంతకు మించిన టెన్షన్ మరొకటి వచ్చి పడింది. వీసా సంగతి దేవుడెరుగు, ముందు అపాయింట్మెంట్ క్యాన్సిల్ కాకుండా చూడమని దేవుణ్ణి మొక్కుకోండి. మీరు ఏజెంట్ల ద్వారా అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుంటే మాత్రం ఇక వీసా గురించి మర్చిపోవడమే బెటర్. అమెరికన్ వీసా కోసం అప్లై చేస్తున్న వారికి మరో బ్యాడ్ న్యూస్. ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్న వారికి చావు కబురు చల్లగా చెబుతోంది అమెరికన్ కాన్సులేట్. మీ వీసా అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసేసామని సమాచారం పంపుతోంది. సాధారణంగా వీసా కోసం దరఖాస్తు చేయడం, వీసా వస్తుందా రాదా అని టెన్షన్ పడడం, తరువాత ఇంటర్వ్యూకి వెళ్ళడం, వీసా రావడం లేదా రిజెక్ట్ కావడం అన్నది ఆర్డర్. అయితే ట్రంప్ పుణ్యమా అని ఇప్పుడు అది కూడా మారిపోయింది. వీసా అప్లికేషన్ పెట్టగానే అపాయింట్మెంట్ వస్తుందా రాదా అన్నది సరికొత్త టెన్షన్. ఎందుకంటే అమెరికన్ అధికారులు ఇంటర్వ్యూ కంటే ముందే అపాయింట్మెంట్లను రద్దు చేస్తున్నారు. ఏమాత్రం చిన్న డౌట్ ఉన్నా మీ అప్లికేషన్ అటకెక్కినట్టే. వీసా అపాయింట్మెంట్లను ఎందుకు రద్దు చేస్తున్నారు? అమెరికన్ ఎంబసీ ఏం సమాధానం చెబుతోంది? ఏజెంట్లను నమ్ముకుంటే అసలుకే మోసం వస్తుందా? ఇలాంటి వారికి మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తారా లేదా? అసలు వీరికి అమెరికాలో అడుగు పెట్టే అవకాశం దక్కుతుందా? భారత్లోని అమెరికా దౌత్య కార్యాలయం 2000 వీసా అపాయింట్మెంట్లను రద్దు చేసినట్లు ప్రకటించింది. అపాయింట్మెంట్ విధానంలో ఉన్న చిన్న లోపాన్ని అడ్డుపెట్టుకుని బాట్స్ ద్వారా ఈ అప్లికేషన్స్ వేశారని గుర్తించినట్లు ప్రకటించింది. ఏజెంట్లు, ఫిక్సర్లు కలిసి అపాయింట్మెంట్లను అమ్ముకుంటున్నారని తేల్చారు అమెరికన్ అధికారులు. అందులో భాగమే ఈ నిర్ణయం. అమెరికా వీసా కోసం దరఖాస్తు చేస్తే అపాయింట్మెంట్కే కొన్ని నెలలు పడుతోంది. ఇప్పుడు అప్లై చేస్తే ఈ ఏడాది చివరికో లేదా వచ్చే ఏడాది మొదట్లోనో టైం ఇస్తున్నారు. ఇంకా ఆలస్యమైనా ఆశ్చర్యం లేదు. అందుకే చాలామంది అంత టైం వేచి చూడలేక ఏజెంట్లను నమ్ముకుంటున్నారు. వారి సాయంతో సాధ్యమైనంత త్వరగా అపాయింట్మెంట్లను ఫిక్స్ చేసుకుంటున్నారు. ఇందుకోసం ఏజెంట్లు భారీగానే వసూలు చేస్తున్నారు. ఒక్కొక్కరి నుంచి 30 నుండి 40 వేల వరకు వసూలు చేస్తున్నారు. ఆ తర్వాత బాట్స్ను ఉపయోగించి స్లాట్స్ను బుక్ చేస్తున్నారు. ఇలాంటి వారికి నెల రోజుల్లోనే అపాయింట్మెంట్ దక్కుతోంది. ఈ విషయం అమెరికా ఎంబసీ దృష్టికి వెళ్లడంతో ఇలాంటి వాటిపై ఫోకస్ పెట్టింది. అలాంటి అపాయింట్మెంట్లను క్యాన్సిల్ చేసి పారేస్తోంది. అంతేకాకుండా అలాంటి వాటికి సహకరించిన ఏజెంట్ల అకౌంట్లకు షెడ్యూలింగ్ ప్రివిలేజెస్ క్యాన్సిల్ చేస్తోంది. ఏజెంట్లు బాట్ ద్వారా అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తున్నారన్న ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. దీనిపై కంప్లైంట్స్ రావడంతో అమెరికన్ అధికారులు అంతర్గత విచారణ ప్రారంభించారు. దాదాపు 30 మంది ఏజెంట్లు ఇలా తప్పుడు కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు తేలింది. తప్పుడు డాక్యుమెంట్లు కూడా సమర్పిస్తున్నట్లు గుర్తించారు. వీసా కన్సులెంట్లు, డాక్యుమెంట్ వెండర్లు, పాస్పోర్ట్ డెలివరీ సర్వీసులు, ఎడ్యుకేషన్ కన్సులెంట్లు ఈ రింగ్లో భాగమని వెల్లడైంది. దీన్ని సీరియస్గా తీసుకున్న అమెరికన్ ఎంబసీ అధికారులు ఢిల్లీ పోలీసులకు ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. తప్పుడు మార్గాల ద్వారా వీసా అపాయింట్మెంట్లు పొందిన వారి పరిస్థితి ఇప్పుడు అయోమయంలో పడింది. మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అనేది డౌటే. ఇలాంటి వారిపై స్పెషల్ ఫోకస్ పెట్టబోతున్నారు. వీరికి మళ్ళీ అపాయింట్మెంట్ ఇవ్వరు. వచ్చిన అప్లికేషన్ను 1కి 10 సార్లు స్క్రూటినీ చేస్తారు. ఏ చిన్న తేడా వచ్చినా వారి ఇక జీవితంలో అమెరికాలో అడుగు పెట్టడం అనుమానమే. అపాయింట్మెంట్ క్యాన్సిల్ కాకూడదంటే ఏం చేయాలి? ఏ జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బందుల నుండి బయటపడతాం? వీసా అప్లికెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ట్రంప్ సర్కార్ వచ్చిన దగ్గర నుంచి వీసా రిజెక్షన్ రేటు పెరిగిపోతుంది. స్టూడెంట్ వీసాలకు కూడా గ్యారంటీ లేదు. ఈ పరిస్థితుల్లో ఈ అపాయింట్మెంట్ స్కామ్ బయటపడింది. దీంతో అమెరికన్ అధికారులు మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి అప్లికేషన్ను జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. వారికి చిన్న డౌట్ వచ్చినా నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకు అన్నదానికి కూడా సమాధానం దొరకదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏజెంట్లను నమ్ముకోపోతే మంచిది. వారు ఎలాంటి ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టారో మనకు తెలియదు. పైగా ఇప్పుడు బాట్ స్కామ్ బయటకు వచ్చింది. కాబట్టి ఇక తప్పుడు పద్ధతులను నమ్ముకోకండి. వెయిటింగ్ పీరియడ్ ఎక్కువగా ఉన్నా సరే నార్మల్ అపాయింట్మెంట్ తీసుకోవడం మంచిది. సబ్మిట్ చేసే ప్రతి డాక్యుమెంట్ ఒరిజినల్ అయి ఉండాలి. తప్పుడు సమాచారం ఇవ్వకండి. దానివల్ల ఇక జీవితంలో అమెరికాలో అడుగుపెట్టే అవకాశం లేకుండా చేస్తారు. మామూలుగా రిజెక్ట్ చేస్తే మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ తప్పుడు పద్ధతుల్లో ఎంట్రీకి ప్రయత్నించారని తెలిస్తే పూర్తిగా బ్లాక్ చేసే అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతం పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేవు. ట్రంప్ ఇమిగ్రేషన్ పాలసీ కారణంగా అక్కడ ఉన్న వారికే చెమటలు పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొత్తగా వెళ్ళేవారు తప్పుడు పద్ధతుల్లో వెళ్తే మాత్రం వారిని దయ లేకుండా వెనక్కి పంపేస్తారు. కాబట్టి ఫెయిర్ ప్రాక్టీసెస్ బెటర్.